కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా జరుపుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే బోడె ప్రసాద్ ఊయ్యూరు మండలం పెద్ద ఓగిరాలలో పర్యటించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోడె ప్రసాద్ మాట్లాడుతూ ఎస్సీ కాలనీలో డ్రైనేజీ పనులు, ఆకునూరు వైపు రోడ్డు నిర్మాణం చేయాల్సిన అవసరాలు ఉన్నట్లు గుర్తించినట్లుగా ఎమ్మెల్యే వెల్లడించారు. కూటమి అమలులోకి వచ్చిన మొదటి 6 నెలలలోనే సిబ్బంది సహాయంతో గ్రామ అభివృద్ధి పనులు అంచనా వేయించగా పెద్ద ఓగిరాల గ్రామానికి కోటి రూపాయల నిధుల అవసరం ఉన్నట్లు గుర్తించామన్నారు. 2029లో మళ్లీ కూడా ఈ ప్రభుత్వం ఉండాలని ప్రజలు కోరుకునేలా గ్రామ అభివృద్ధి గణనీయంగా ఉంటుందని ఎమ్మెల్యే బోడె ప్రసాద్ హామీ ఇచ్చారు.
దాదాపుగా ఈ ఊర్లో ప్రధానంగా ఉన్న సమస్యలన్నీ కూడా మొదటి 6 నెలల కాలంలోనే సిబ్బందిని పంపించి అంచనాలు తయారు చేయించాం. ఇంకా ఎక్కడెక్కడ రోడ్లు వేయాలి, ఇంకా ఏమేమి అవసరాలు ఉన్నాయంటే సుమారుగా 1 కోటి రూపాయలకి అంచనాలు ఇవ్వటం జరిగింది. ఆ కోటి రూపాయల్లో దాదాపుగా ఒక 75 లక్షల రూపాయలు రేపు రాబోయే నెల వచ్చే నెలలో ఎన్ఆర్జిఎస్ నిధుల ద్వారా శాంక్షన్ ఇవ్వబోతా ఉన్నాం మీ ఊరికి. అలాగే ఇంజనీరింగ్ శాఖను కూడా ముందు ఈ డ్రైనేజ్ సిస్టమ్ చిన్న చిన్న రోడ్లు, ఈ 10 అడుగులు 12 అడుగులు రోడ్లు మాత్రమే ఉన్నాయి. డ్రైనేజీ కడితే అసలు వెహికల్ వెళ్ళటానికి ఉండదు, నడకదారి తప్పితే దారి ఉండదు. అది పెద్ద సమస్య. ఇంకో సమస్య ఏంటంటే ఆ డ్రైనేజ్ సిస్టమ్ కూడా అంత గ్రావిటీ అంటే వాటం ఎలా ఉంది, నీరు ఎప్పుడు కూడా పల్లం వైపుకి వెళ్ళాల, మెరకకి వైపుకి ఎక్కించలేం. పల్లం వైపుకి రావాలి అని అంటే ఆ పల్లం ఎటు సైడ్ ఉందనేది ఒక సంస్థకి ఇచ్చి సర్వే చేయించమన్నాను. రాబోయే వారం రోజుల్లో సర్వే చేసి ఇదంతా కూడా ఒక చోటకు తీసుకొచ్చి అక్కడ ఈ సేవరేజ్ ప్లాంట్ లాగా పెట్టి వాటర్ ట్రీట్మెంట్ చేసి చెరువులోకి వదిలే విధంగా చేద్దామని చెప్పేసి ఒక మోడల్ విలేజ్గా చేద్దామని చెప్పి డిఈ గారికి చెప్పడం జరిగింది. మొన్న ఈ సంవత్సర కాలంలో 20 లక్షల రూపాయలు ఈ ఊర్లో అభివృద్ధి కోసం ఖర్చు పెట్టడం జరిగింది. ఇక్కడ అడిగినప్పుడు రోడ్లు చాలా వరకు సిమెంట్ రోడ్లుగా ఉన్నాయి, ఇంకా పెట్టడానికి కూడా ఏం లేవు. డ్రైన్లేమో మొన్న ఎన్ఆర్జీఎస్లో ఇవ్వలేదని అంటే కొన్ని తక్కువ నిధులు కేటాయించడం జరిగింది. ఈసారి పుల్లేటి కట్టలు రెండు కూడా ఇటేపు శ్మశాన వాటికి అటేపు ఎవరైతే ఆకునూరు వైపు ఉంటున్నారో సాధ్యమైనంత వరకు రోడ్డు వేస్తాం. అలాగే మీరు కూడా ఈ ఊర్లో మా పోతిరెడ్డి గారు సర్టిఫికేట్ ఇచ్చారంటే బాగా చేస్తున్నట్టే లెక్క, బాగా రోడ్లు అవి శుభ్రంగా ఉంచి బాగా చేస్తున్నారని చెప్పారు. మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తా ఉన్నా. ఈ మార్పు ప్రతి ఊర్లో కూడా రావాలి. ఏది ఏమైనా ఎన్నికల వరకే రాజకీయాలు, నేను ఎక్కడా కూడా రాజకీయాలు మాట్లాడను.
అభివృద్ధి అనేది చిరస్థాయిగా నేను ఎప్పుడూ కూడా ఒక ఎమ్మెల్యేగా పనిచేశాను అని అంటే ఒక మంచి పేరు రావాలి అని ఉద్దేశంతోనే పనిచేస్తా ఉన్నా. ఈ సోలార్ అనేది చాలా మంచి పథకం. మీరు ఒక్క రూపాయి కూడా కట్టవసరంలా. ఒక 3 kV current పెట్టుకుంటే 78,000 సబ్సిడీ వస్తుంది. మామూలుగా అయితే 20,000 దాకా మీరు కట్టాలి. ఇప్పుడు కంపెనీలో వాళ్ళు పోటీ పడి ఏం చేస్తున్నారంటే మీరు రూపాయి కూడా కట్టకుండా బ్యాంక్ లోన్ తోటి మీరు ఏదైతే నెలకి 1500 మీ కరెంటు బిల్లు వచ్చింది అనుకోండి, ఆ 1500 బ్యాంకుకి కట్టేస్తే మీరు రూపాయి కూడా పెట్టకుండా మీకు సబ్సిడీ వస్తుంది. ఆ 1500 మీరు కరెంటు బిల్లు కట్టే 1500 బ్యాంకుకి కట్టేస్తే 5 సంవత్సరాల్లో లోన్ తీరిపోద్ది. 5 సంవత్సరాల తర్వాత కరెంటు ఫ్రీగా వాడుకోవచ్చు. నా ఏజెండా ఒకటే, అభివృద్ధి. రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమం చేస్తుంది, అభివృద్ధి చేస్తుంది, అన్నీ కూడా చేస్తాయి. నేను ఎక్కువ అభివృద్ధి మీదే మీకు జలజీవన్ పథకం కింద 20,000 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాయి. కృష్ణా నది వాటర్ మీకు మంచినీరుగా రాబోతూ ఉంది. ఎక్కడా కూడా బోరు వాటర్లు ఉండవు. ఇక డైరెక్ట్ విజయవాడ నుంచి కృష్ణా వాటర్ రాకపోతూ ఉంది. ఏది ఏమైనా మరి ఈ ప్రభుత్వం ఒక విజన్ తోటి ముందుకెళ్తా ఉంది. చెప్పిన ప్రతి ఎలక్షన్లో హామీని కూడా నిలబెట్టుకోవటానికి చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు కష్టపడుతూ ఉన్నారు. గత ప్రభుత్వం చేసిన అప్పులు కూడా తీర్చుకుంటూ రైతులకు అయితే దాదాపు 1100 కోట్లు బకాయిలు పెట్టి వెళ్ళిపోతే అవి తీర్చారు. కేంద్ర ప్రభుత్వం పథకాల్లో వచ్చిన డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి వాడేసి ఆ పథకాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం కొన్ని డబ్బులు కేంద్ర ప్రభుత్వానికి మ్యాచింగ్ ఫండ్, మ్యాచింగ్ గ్రాంట్ కట్టి మళ్ళీ ఒక్కొక్క పథకాన్ని కూడా మళ్ళీ ల్యాండ్ చేయబోతా ఉన్నారు. అలా ఇబ్బందులు ఉన్నా కానీ చెప్పిన హామీలు వేయాలనే ఉద్దేశంతో మరి ఒక్కోటి ఒక్కోటిగా ఈరోజు తల్లికి వందనం 1వ తరగతికి, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వాళ్ళకి పడలేదు. ఈ నెలలో అవి కూడా పడబోతా ఉన్నాయి. అవి కూడా ఈ నెలలో వేస్తారు కాబట్టి అలాగే ఇంకా రేపు మహిళా బస్సు ప్రయాణం అది ఒకటి ప్రారంభించబోతా ఉన్నారు. ఇంకా చెప్పినవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మళ్ళీ రైతు అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలో వేయబోతా ఉన్నారు. అవి కూడా పడబోతా ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.